ఇక్కడికి?
ఆ?
ఆమె వాళ్ళు పిలిచారు.
మేము పిలిచాం బాబు, నీ భాగవతం ఏంటో కనిపెట్టడానికి మేము పిలిచాం.
మేము పిలిపించాము, ఎందుకంటే ఆవిడ ఎవరో మాకు తెలియాలి కాబట్టి పిలిపించాం.
ఆ, చెప్పమ్మా సునీత, ఏంటిదంతా?
తను నేను చిన్న వ్యాపారం చేసుకుంటుంటే తను లారీకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు
అమ్మో, ఎంత సున్నితంగా మాట్లాడుతున్నారు మీరు.
సునీత కదా.
కనిపిస్తారు.
ఏ వ్యాపారం అమ్మా?
చిన్న టీ కొట్టు పెట్టుకున్నాను సార్.
అంతేనా? ఇంకేమైనా కొట్టు పెట్టారమ్మా?
అంటే
సరే, అదే లే, వ్యాపారం ఏంటో తెలియాలి కదా.
ఓయ్, మేము ఎట్లా ఉండాలని నువ్వెవరు డిసైడ్ చేయడానికి?
ఏ వ్యాపారం అని అడిగా?
నీకు నచ్చినట్టు నువ్వు ఉంటావు, మేము మాట్లాడకూడదా?
ఏ వ్యాపారం తెలుసుకుంటున్నాం అయ్యా.
అంతే మరి, వాళ్ళు అడుగుతున్నారు వాళ్ళు. నువ్వు మధ్యలో ఎందుకు
తెలుసుకోవాలి కదా, మేము ఎట్లా మాట్లాడతాం
అరే
వెళ్తున్నావు?
నువ్వు చెప్తావేంటి?
నువ్వు మధ్యలో వెళ్ళొద్దు, వాళ్ళు అడుగుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటారు.
చాలా ఫీల్ అవుతున్నాడు ఆయన.
బాబు,
చెప్పమ్మా, ఏ వ్యాపారం?
అమ్మో
చిన్న టీ కొట్టు పెట్టుకున్నాను సార్. తను వచ్చేటప్పుడు పోయేటప్పుడు అక్కడ ఆపి టీ తాగేవారు. చాలా డల్గా అనిపించేవారు.
ఏది ఈ వ్యాపారం అనేది వీళ్ళ ఇంట్లోకి పనమ్మాయి కింద రాకముందేనా?
ఆ, రాకముందు
ఓహో, ఓకే ఓకే, right right okay.
ఓహో, అదమ్మా.
ఆ టీ తాగేవాడు.
ఆ టీ తాగేవాడు, కాసేపు కూర్చునేవాడు పక్కన, చాలా డల్గా ఉండేవాడు.
మీ మీదేంటమ్మా, మీ హిస్టరీ ఏంటి? మీరెవరు? మీకు ఎంతమంది పిల్లలు? మీ భర్త ఎక్కడ?
నాకు పిల్లలు లేరు కానీ మా ఆయన వదిలేశాడు సార్.
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా వదిలేసి?
నాలుగైదు సంవత్సరాలు.
ఓకే.
చెప్పమ్మా. చాయ్ తాగటానికి వచ్చేవాడు.
అప్పుడప్పుడు టీ తాగి పక్కన కూర్చొని చాలా డల్గా ఉంటే, ఏంటి సార్ అలా ఉన్నారు ఏంటి అంటే, మా ఆవిడకి ఇట్లా అయింది మేడం. నాకు ఇంటికాడ
ఆయన ఒక్కడినే అడిగావా ఇలా చాలా మందిని అడిగావా ఆయన వాళ్ళ కష్టాలు?
అంటే చాలా మంది కొంచెం మంచిగా మాట్లాడేవాళ్ళు చెప్పుకుంటారు మేడం, వాళ్ళ కష్టాలు చెప్పుకుంటారు.
అదే బాగా చెప్పుకున్నారు. మా ఆవిడకి ఇలా అయ్యిందని చెప్పాడు.
అయిందని చెప్పారు. ఇంట్లో చూసేవాళ్ళు లేరు, కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు లేరు, ఏంటి నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పుకొస్తూ ఉండేవాళ్ళు. సడన్గా ఒకరోజు ఇట్లా మా ఆవిడకి సేవ చేయాలి, నీకు ఇష్టమైతే మా ఇంట్లో ఉండు, మా ఆవిడకి సేవ చేయి, నీకు అన్నీ మంచిగా చూసుకుంటాను, ఏ ఇబ్బంది లేకుండా అని చెప్పారు.
టీ కొట్టు
అదే అక్కడ దుకాణం క్లోజ్ చేసి ఇక్కడ దుకాణం
ఆపేసాను సార్.
ఆపేసావా?
ఆపేసాను.
ఓపెన్ చేసింది.
ఓ, అంత నువ్వు సంపాదించేంత స్థాయికి జీతం ఇస్తానాడా లారీ డ్రైవర్?
అంటే జీతం అని కాదులే కానీ సాటి మనిషికి మంచిగా లేదు కదా చూ వచ్చాను సార్,
అమ్మా, మీ పని మానుకొని వచ్చారు.
వెళ్ళారు.
వచ్చేసాను మేడం.
తర్వాత ఏమైందమ్మా?
తర్వాత తను అసలు
సో అంతకుముందు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళక ముందు చాయ్ వరకే మీ సంబంధం, అంతేనా?
అంతే సార్, అంతే, అంతవరకే.
ఓకే, చాయ్ వరకే, రైట్. తర్వాత
తను చేస్తా ఉన్నాను, ఒక సంవత్సరం అయిపోయింది, పని చేస్తున్నాను, పిల్లల్ని చూసుకుంటున్నాను, తనకి మంచిగా చూసుకుంటున్నాను. అనుకోకుండా ఒకరోజు తనే నా గదిలోకి వచ్చారు. అంటే ఇట్లా ఆ అమ్మాయికి అలా ఉంది కదా, బాగలేని మనిషి, ఆ అమ్మాయికి అన్యాయం చేయకూడదు అంటే, లేదు నాకు ఎలాంటి సుఖం లేదు కదా, నువ్వంటే నాకు ఇష్టం, నీకు ఏ అన్యాయం చేయను, తనకు కూడా అన్యాయం చేయను, అరవకు గోల చేయకు అని అన్నారు.
ఓ,
నువ్వు అక్కడ కూడా సేవ చేసావు.
నీకు నీకు తప్ప నువ్వు తప్పు అనిపించలేదమ్మా మరి? నీకు మంచం మీద పడున్న ఒక భార్యని వదిలేసి నీ దగ్గరికి రావటం అనేది తప్పని అనిపించలేదా? ఒకప్పుడు నీకు అదే పరిస్థితి ఏర్పడి మీ ఆయన చేస్తే
తప్పు అనిపించింది కానీ గోల చెయ్యకు, నా కాపురం పోయింది, మళ్ళీ తను కూడా పేషెంటే కదా, తనకి ఏదన్నా అయిపోతే తను నాకు కావాలి, తనంటే నాకు చాలా ఇష్టం అని చెప్పారు. అందువల్ల నేను ఏం అనలేకపోయాను.
మరి తప్పు కంటిన్యూ అయిందమ్మా తర్వాత కూడా?
అవును సార్.
ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంటా?
అవును సార్.
ఎన్నో నెల?
ఆరు నెల.
అంటే ఇది కూడా అనుకునే ప్లాన్డా? అంటే ప్రెగ్నెన్సీ అనేది పిల్లలు గండం మీద అనుకోకుండా జరిగింది.
ప్లాన్ ఏం కాదు సార్, పెళ్ళయింది, మా ఆయన దూరం అయ్యారు, నాకు పిల్లలు లేరు కనుక నాకు బిడ్డ ఉంటే బాగుండు అనిపించింది.
నీ నీ అవసరం నీది, అతని అవసరం అతనిది.
అంతే ఇక.
కాదమ్మా, నువ్వు నీకు షెల్టర్ ఇచ్చిన ఒక ఇంట్లో ఆ అమ్మాయి మంచం మీద కూర్చొని నిన్ను ఒక అక్కలాగా చెల్లిలాగా చూసుకుంటే, ఎక్కువగా చూస్తే నువ్వు చేసిన
ఉమ్. ఒక సొంత అక్క, సొంత అక్క కంటే ఎక్కువ చూసుకున్నా, చెల్లెలాగా చూసుకున్నా నేను నీకు.
ఇప్పుడు అతను
పుణ్యకార్యం ఇది. మళ్ళీ అందులో నీకు తోడు కోసం ఒక పిల్లని
ఉమ్.
కాదమ్మా, నీ అవసరం గురించి పిల్లని కన్నావు మేడం చెప్పినట్టు, అతని అవసరం తీర్చావు.
కంటానికి రెడీ అయ్యో, పిల్లనో పిల్లోనో.
మరి ఈ అమ్మాయికి ఏం చేస్తున్నావు?
నా పరిస్థితి ఏంది? ఆ, నీకు ఎంత నీకేం నీకేం అన్యాయం చేసినా నేను నీకు అంతకన్నా మంచిగా చూసుకున్నా, నీకు ఒక సొంత అక్కలాగా చూసుకున్నా. నాకు ఇంత అన్యాయం చేయడానికి నీకు మనసు ఎలా ఒప్పింది నీకు అసలు?
అన్యాయం చేయడానికి మిమ్మల్ని నన్ను వదిలేయమని చెప్పట్లేదు కదా, నేను కూడా ఓ
అమ్మో మీకేమన్నారు
ఆహా,
పక్కన ఉంటానని చెప్తున్నా.
పాడుగాను.
ఏ పక్కన ఉంటావమ్మా? ఆల్రెడీ పక్కనే ఉన్నావుగా.
ఏదో నాకు ఎలాగో తోడలేరు కాబట్టి నాకు బిడ్డ కావాలి, నా బిడ్డకి తండ్రి తను అయితే బాగుంటది అనుకుంటున్నాను సార్.
అది కాదే మరి నీ నీ మొగుడు దగ్గరకు వచ్చి నేను అదే చేస్తే నువ్వు ఊరుకుంటావా? అది చెప్పు ఫస్ట్ నాకు.
లేడుగా అక్కడ,
ఆయనే
అక్కడ మొగుడే
ఆ?
ఉంటే
లేడుగమ్మా.
ఆ?
ఎందుకుంటాను నేను, మీ నీకెందుకు
ఆవిడ లేడుగా, అది ఆవిడది.
ఆ, ఆహా, ఒకవేళ ఉంటే
సేవ చేస్తాను చెప్పు.
చాలా విడ్డూరంగా మాట్లాడు.
గనక ఎట్లా ఉంటుందో అసలు?
ఆవిడ నెత్తి మీద పీకే ఆవిడ నెత్తి మీద పీకేది ఎవడు లేడు కాబట్టి ఇది.
అందుకే అట్లా విరమిగిపోతుంది.
ఈవిడ చాలా సింపతిగా కూడా చెప్తోంది, నాకు ఎవ్వరు లేరు
ఇట్లా ఎంతమంది జీవితాలతో
ఇప్పుడు
కదా అని.
ఆడుకుంటున్నావే నువ్వు?
వరకు నువ్వు సన్నివేశం చూడలేదు.
నేను మంచిదాన్ని, ఆవిడ వదిలేమనలేదుగా నేను అంటుంది.
హరి ఎలా మాట్లాడాడో తెలుసా? ఎంత గర్వంగా మాట్లాడాడో తెలుసా? నువ్వంటే సాఫ్ట్గా దూవుతున్నావు కానీ అతను ఎలా మాట్లాడాడో తెలుసా? నా నా జీవితం నేను ఎలా బతుకుతాను, నాకు ఏ లెక్క పత్రం లేదు, ఇద్దరిని చూసుకుంటాను, ఇద్దరిని పక్కన పెట్టుకుంటాను అని అంటున్నాడు.
సార్ నేను అట్లా మాట్లాడలేదు సార్.
మీరెవరు చెప్పడానికి అని కూడా అంటున్నాడు.
నేను నేను తనంటే
మీ ఇద్దరిని పెట్టుకుంటాడు,
ఎప్పటిదాకా నువ్వు మాట్లాడింది అదే ఆడవాయి
ఇష్టమని చెప్పా.
మూడో దాన్ని కూడా తీసుకొస్తాడు. ఇప్పుడు రేపొద్దు నీ నడ్డిరిగింది అనుకో, నువ్వు మంచం పడుకున్నావు అనుకో, ఆవిడ పక్కన ఇంకో లారీ మీదకి వెళ్తాడు, అక్కడ భోజనం చేస్తాడు, అమ్మ నా బండి ఎక్కుతావా వస్తావా అంటాడు.
అంతే. ఇంకొక ఆవిడ సర్వీస్
అప్పుడు ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు. ఇక్కడ ఒక చిన్న విలేజ్ తయారవుతుంది అనమాట, ఒక ఒక ఊరు.
అలా ఏం ఉండదు సార్. అలా ఉండే పని ఏదో తననే
అమ్మా, ఆవిడ కూడా అలాగే అంది, ఆవిడ కూడా
నేను
వదిలేసేవాళ్ళు కదా.
అలాగే అంది ఇప్పటిదాకా.
ఫస్ట్ అలాగే నమ్మినా, ఎంత మంచోడో నా భర్త అని మంచిగా ఉన్నవాడు రెండు సంవత్సరాలకే ఇగో ఈ కథ వేసి కూర్చున్నాడు.
ఇంకొక చోట ఇంకో చోట వెళ్ళే పని అయితే మీకు మనసులో ఉన్నప్పుడు మిమ్మల్ని వదిలేసేవాళ్ళు కదా. ఇప్పుడు నన్ను ఎందుకు తీసుకొచ్చి పెడతారు మేడం సేవ చేయడానికి?
అయ్యో ఈవిడేంటి ఇంత సాఫ్ట్ గా సింపతిగా మాట్లాడుతుంది.
ఆ చూడు,
చేసిన తప్పమ్మా.
అమ్మా కాదమ్మా, at the end of the day ఒకే ఒక పాయింట్, అతని చేత నేను తల్లి కాబడాలి, నాకు బిడ్డ కావాలి అని అనుకున్నావు.
అలాంటప్పుడు పెళ్లిగా ఆహా
ఇక్కడ ఆ అమ్మాయి జరిగినటువంటి అన్యాయం కాస్తంత కూడా నీ కళ్ళల్లో ఎందుకు కన్నీళ్ళు వస్తున్నాయి నాకు అర్థం కావట్లేదు. ఈరోజు నీ గురించి నువ్వు జాలి పడుతున్నావా,
ఏడవాల్సిన ఆవిడ ఆవిడ.
కాదయ్యా, కాదమ్మా, ఆహా
ఆవిడ గురించి జాలి పడుతున్నావా?
పడాల్సింది నేను.
మీ ఆయన వదిలేశాడని చెప్పేసి అన్నావు, నీకు బిడ్డ కావాలని చెప్పేసి అన్నావు. అలాంటప్పుడు పెళ్లి కానీ ఇంకొక అబ్బాయిని చూసి పెళ్లి చేసుకోవాల్సింది కదా.
అలా అని ముందు అనుకోలేదు మేడం, నేను కావాలని తప్పు చేయలేదు, నేను కావాలని తప్పు చేయలేదు,
పెళ్ళైన వాడిని ఆల్రెడీ వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ
ఒకసారి చేశారు, తర్వాత
కావాలని అనుకోలేదు.
తర్వాత వదిలేయొచ్చు కదా.
కంటిన్యూ అయ్యారుగా. తర్వాత ఒకసారి తెలియక తప్పు చేసావు,
బిడ్డ కావాలి అంటే ఇంకో పెళ్లి చేసుకోవాల్సింది. అక్కలా చూస్తున్నది కదా, పెళ్లి చేసేది కదా,
ఇంకొక పెళ్లి చేసుకొని ఎక్కడన్నా ఉండాల్సింది. నాకు ఇద్దరు పిల్లలు, నా జీవితం ఖరాబ్ చేయడానికి నాకు వచ్చినట్టు అయిపోయింది ఇప్పుడు.
అతను అరవద్దు అన్నాడు, నువ్వు నోరు మూసుకున్నావు, అతను కంటిన్యూ అయిపోయాడు. ఇప్పుడు నువ్వు అంటున్నావు నా అడ్వాంటేజ్ నేను చూసుకోవాలి కదండి, నాకు ఒక బిడ్డ కావాలి, మా ఆయన దగ్గర నుంచి ఆ సంతృప్తి తీరలేదు కాబట్టి ఇతను తప్పు ఇది తీర్చాడు అన్నాడు. అతను ఇప్పుడు అతను ఇప్పుడు విర్రవీగిపోతున్నాడు.
ఇంకో పెళ్లి చేసుకోవాల్సింది కదమ్మా.
ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఇందాక అడిగిన ప్రశ్నకే నిన్ను మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు అసలు ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు నువ్వు ఏడవటానికి కారణం ఏంటి? నిన్ను చూసి నువ్వు జాలి పడుతున్నావు కొంపతీసి?
జాలి అని కాదు సార్, అంటే నేను ఎప్పుడు ఏ తప్పు చేయకుండా వ్యాపారం పెట్టుకునేదాన్ని తీసుకొచ్చుకొని వాళ్ళ
మరి
అసలు వీళ్ళిద్దరూ మాట్లాడేది చూస్తే నాకు ఎంత
ఇంట్లో పని మనిషిగా పెట్టుకున్నాను. ఇలా చేశాడు,
ఆయనేమో వితండ వాదన, ఈవిడేమో మొత్తం సాఫ్ట్
కోపం వస్తుంది. అవును,
కాదమ్మా, అతను
కార్నర్
సింపతి ఇస్తుంది
ఏమైనా నిన్ను రేప్ చేశాడా?
లాగేయాలని చెప్పేసి ఈవిడ.
బాధ్యత నేనే అన్నట్టు మాట్లాడుతుంది.
నిన్నేమ నిన్నేమన్నా ఇది రేప్ చేశాడా నిన్ను?
ఏంటి అర్థం కావట్లే.
నువ్వు నువ్వు నీ సుఖాన్ని నువ్వు తీర్చుకున్నావు, అతని సుఖాన్ని అతను తీర్చాడు, మధ్యలో అమ్మాయి నాశనం అయిపోయింది.
నేను అన్యాయం అయిపోయినా ఇక్కడ.
ఏం మాట్లాడుతావు పెద్ద? నేను నేను తప్పు చేయందానేమా?
కాదు, ఏడవాల్సింది ఈవిడ, ఈవిడ ఏడుస్తుంది ఏంటో.
తప్పు చేసి అంటారు కదా, ఇక తప్పు చేసి ఒక మూలకు ఉండాల్సింది, ఇంకా రచ్చకెక్కుతుందా,
ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయి కన్నీళ్ళకి మనం అందరం కరిగిపోయి అయ్యో పాపం
కరిగిపోయాలి.
అయ్యో పాపం
ఆ
అక్కడిని అన్యాయం అయిపోయిందమ్మా, అన్ని దిక్కులు నువ్వు అన్యాయం అయిపోయావు, నువ్వు ప్రెగ్నెంట్, ఇప్పుడు దిక్కు లేనటువంటి పరిస్థితి కాబట్టి అతనితో కంటిన్యూ అయిపోమని చెప్తావు అనుకుని వచ్చావా?
అంటామేమో అని ఆవిడ ఫీలింగ్.
నాకు ఎవరు లేరు కదా సార్.
అయితే ఎవరిని పడితే వాళ్ళని పట్టేసుకుంటావా?
బిడ్డకు తండ్రి కావాలి కదా.
అదే కదా, ఎవరు లేరంటే ఒక మంచి సంబంధం చూసి పెట్టమ్మా నేనంటే నేను మంచిగా సంబంధం చూసి మేము పెళ్లి చేసి ఇచ్చేవాళ్ళం కదా.
బిడ్డకి తండ్రా? మనందరం ఇక్కడ పిక్చర్ లెక్క కనిపిస్తున్నాం కానీ వీళ్ళు ఛాయ్ తగ్గినప్పుడే వీళ్ళు మ్యూజిక్ మొదలైనట్టుంది.
ఎప్పటి నుంచో ఉందండి, మనకు అర్థం కాలేదు, నాకు తర్వాత అర్థమైపోయింది.
ఇదంతా ఇదంతా ప్లాన్డ్గా ముందు నుంచే నడిచింది.
ఇంకా ముందే చేసుకున్నది ఇది, ముందే
నిజం చెప్పమ్మా,
లేదు సార్, ముందు నుంచి ఏం లేదు సార్.
చేసుకునే ఇప్పుడు బయటపడంగానే నంగనాచి ఏడుపులు ఏడుస్తుంది.
నీకు ఎటొచ్చి రూమ్ దొరక్క ఇంటికి వచ్చావు, ఈ ఈ కారణం వల్ల ఇంటికి వచ్చావు అంతే. లేదంటే మీరు అంతకుముందు
లేదు సార్, తనే బతిమలాడితే తనకు బెడ్ రెస్ట్, తనకి చేసుకోలేకపోతుంది, పైకి లేవలేకపోతుంది, పిల్లలు ఉన్నారు, పిల్లలు స్కూల్కి వెళ్ళ అంతే.
అంతేనా? అంతకుముందు ఎప్పుడు కూడా అతను నీ మీద ఇష్టం వ్యక్తపరచడం కానీ ఇదేం లేదా?
లేదు సార్, లేదు లేదు సార్.
సరే ఇప్పుడు ఏమంటావు? బాగుంది నీ ఏడుపు, ఏమంటావు?
ఇప్పుడు ఎట్ట ఉన్నావు అట్టాగే ఉంటాం అంతేనా?
తనకు కావాలి సార్.
ఏం కావాలి? ఐస్ క్రీమ్ అదేమన్నా కావాలంటే నాకు
ఐస్ క్రీమ్ కాదు కానీ నా బిడ్డకు తండ్రి కావాలి
అమ్మ నీ దృష్టిలో నువ్వు చేసేది తప్పు అని నీకు అనిపిస్తుందా? అనిపించట్లేదా?
అనిపిస్తుంది మేడం, అనిపిస్తుంది.
అనిపిస్తుందా తల్లి? నమస్కారం.
కాదమ్మా, నీ బిడ్డకి తండ్రి కావాలంటే ఎలాగ మీరు అందరూ పబ్లిక్గా ఒప్పుకున్నారు కాబట్టి నీ బిడ్డకు అతనే తండ్రి. ఇప్పుడు ఎవరు కాదన్నారు? దానికి మించి ఏం కావాలి? ఇద్దరిని లెఫ్ట్ అండ్ రైట్ పెడతాను అంటున్నాడు అతను.
మళ్ళీ బయటికి వెళ్ళిపోయి టీ కొట్టు పెట్టుకోవచ్చు కదా.
నీ బిడ్డకి తండ్రే, అదే ఓకే, సర్టిఫికెట్లు అదే ఉంటుంది. నువ్వు వెళ్ళి టీ కొట్టు టీ కొట్టులో ఉండి అక్కడే అమ్ముకో, వాళ్ళిద్దరూ భార్యాభర్తల్లో ఉంటారు. అతనేంటి ఇంకొక ఇంకొక అడుగు ముందుకేసి ఇద్దరు కావాలంటున్నాడు.
ఇంకా ఎన్నో వస్తారు ఇంకా అక్కడికి. ఇంకా
నీ బిడ్డను నువ్వు ఎలా పెంచుకుంటావో ఆ విధంగా పెంచుకో, ఆ టీ కొట్టు చూసుకో, నీ బిడ్డను కాపాడుకో, అదొకటే కదా నీకు ఎజెండా, ఆ విధంగా చూసుకో.
ఇలాంటి దానికి మీరు ఎలా జడ్జిమెంట్ ఇస్తారా అనేది ఆశ్చర్యపోతున్నాను నేను.
వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరి పరిస్థితి ఏంటి?
ఆయన వాదన అలా ఉంది, ఈవిడ ఇలా
దానికి ఓకే చెప్తావా నువ్వు?
వీళ్ళకి అసలు లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది, సొసైటీలో ఎలా బతకాలని వీళ్ళకి తెలియదు.
ఇద్దరు కావాలంటున్నాడు, దానికి ఓకే నీకు? ఏమ్మా ఓకేనా?
చెప్పాల్సిన విధంగా చెప్తే
నీకు వెనక ముందు ఎవరు లేరా? మీ అమ్మ నాన్న ఎవరు లేరా?
లేదు సార్, ఎవరు లేరు.
ఎవరు లేరు. అది నీ అడ్వాంటేజ్. నీకు ఎవరు లేకపోవటం అనేది నీ బలం. చాలా మందికి ఏంటంటే ఎవరు లేకపోవటం అనేది బలహీనత అవుతుంది. నీకు ఎవరు లేకపోవటం అనేది నీకు బలం. ఎందుకంటే మేము వెళ్ళి ఎవరికి కంప్లైంట్ చేయలేం, ఈ అమ్మాయికి గడ్డి పెట్టండి అని చెప్పలేం. మళ్ళీ నంగనాచిలాగా ఇలా ఏడుస్తూ ఉంటే కనుక మేము జాలి పడిపోతాము.
అయ్యో అదే కదా.
తెగించిన బ్యాచ్.
మొత్తము తెగించింది ఇక, ఇక ఎవరికి వినట్లేదు ఇక అన్ని, అందుకే ఇట్లా వేసి ఇట్లాంటి వేషాలు వేస్తుంది.
కాదు, నీతో మాట్లాడిన మీతో మాట్లాడినప్పుడు కూడా ఇలాగే మాట్లాడిందా లేదంటే గట్టిగా?
ఇంకా లేదండి, కొంచెం అప్పుడు గట్టి గట్టిగానే మాట్లాడింది నాతో ఫోన్లో, ఇక్కడికి వచ్చి నంగనాచి ఏడుసుడు ఏడుస్తుంది ఆమె.
అదో అది.
నేను.